Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం అయితే భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ నెల ఐదవ తారీఖు నుంచి అయితే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత డబ్బులను అయితే కోటి యాభై లక్షల మంది రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్లుగా గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక చాలామందికి అయితే ఈ ఒక్క పని చేయకలే చేయలేకపోవడం వల్ల వారి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావట్లేదు అని, అలాగే వారి అర్హత జా అర్హుల లిస్టులో నుంచి వారి పేర్లను తొలగిస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇక ఎవరి అర్హతల నుంచి పేర్లలోంచి లిస్టులు తొలగిస్తున్నారు, ఏ తేదీ నుంచి విడుదల జమ అవుతాయి, ముందుగా ఏ రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ మనకు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి చూసుకుంటే పద్దెనిమిదవ విడత డబ్బులను అయితే ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడో విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అర్హత ఉండి అప్లై పిఎం కిసాన్కు అప్లై చేసుకొని అర్హత ఉన్నవారు, జాబితాలో లిస్టు ఉండి అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అర్హత ఉండి అర్హత ఉంటేనే డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో, అలాగే ఎంపీసీఏ లింక్ చేసుకోలేదో ఇలాంటి వారికి మాత్రం ఇలాంటి వారిని మాత్రం అర్హుల లిస్టులో నుంచి పేర్లు తొలగిస్తున్నామని దాదాపు యాభై లక్షల మంది అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా దరఖాస్తు కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలాగే ఇప్పటికీ పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారు అర్హత ఉంటేనే వీరికి డబ్బులు అందుతాయని చెప్పడం జరిగింది. మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అందరికంటే అంతకంటే ముఖ్యమైనది రైతు భరోసా. ఎకర ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పిన ఇప్పటికీ పది నెలలు కావస్తున్నా ఇప్పటికీ కూడా రైతు భరోసా గురించి ఎక్కడ ఎలాంటి ఊసు తేవట్లేదు అని రైతులు అయితే ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. అటువంటి వారి అందరి కోసం అయితే దసరా కానుకగా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.